వినాయకుడు తన ఆకలితో కుబేరుణ్ణి తినేయాలి అనుకున్నాడని మీకు తెలుసా? కుబేరుడు తన ధనాన్ని అందరికీ చూపించుకోవాలని విందు భోజనం ఏర్పాటు చేసి మొత్తం దేవుళ్ళందరినీ పిలవడం మొదలుపెట్టాడు. శివుడికి కూడా నా ధనాన్ని చూపించాలని కైలాసానికి వెళ్ళి పిలిచాడు. శివుడికి కుబేరుని గర్వం అర్థమవడంతో తను వెళ్లకుండా వినాయకుణ్ణి పంపిస్తాడు. వినాయకుడు రాగానే కుబేరుడు తన ధనాన్ని చూపిస్తుంటే, ఇది నాకెందుకు, ముందు భోజనం పెట్టు అని అంటాడు. వినాయకుడు ముందు చాలా రకాల తిండి పదార్థాలు పెడుతూనే ఉంటారు. వినాయకుడు తింటూనే ఉంటాడు. ఎన్ని పెట్టినా తింటూనే ఉంటాడు. కొంతసేపటికి వంటగది మొత్తం ఖాళీ అయిపోతుంది. అప్పుడు వినాయకుడు కంటికి కనబడినవన్నీ తినడం మొదలు పెడతాడు. ఓ కుబేరా, నా ఆకలి ఇంకా తీరలేదు. నా ఆకలి నువ్వు తీర్చకపోతే నిన్ను కూడా తినేస్తాను అని అంటాడు. అప్పుడు కుబేరుడు సహాయం కోసం శివుడి దగ్గరికి వెళ్ళగా పార్వతీదేవి నీ గర్వాన్ని వదిలి ప్రేమగా ఈ అన్నం ముద్ద ఇవ్వు అని అంటుంది. కుబేరుడు వినాయకుడి దగ్గరికి వచ్చి ప్రేమతో అన్నం ముద్దను ఇస్తాడు. వినాయకుడు అది తినగానే నా కడుపు నిండిపోయింది అని శాంతించి, ఇది ముందే ఇవ్వచ్చు కదా కుబేరా అని నవ్వుతూ కైలాసానికి వెళ్ళిపోతాడు.